దేవునికి మహిమ కలుగును కాక. మన కనెక్షన్ మనుషులతో కాదు, అక్కతో కాదు, అమ్మతో కాదు, నాయనతో కాదు, చెల్లెలతో కాదు, ఎవరితో కాదు. ఆయనతో కనెక్షన్ లో మనం కనెక్షన్ అయినప్పుడు ఆయన ఐక్యత అంట మన ఒక జీవితాలలోనికి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన జీవితాలలోనికి పనిచేస్తుంది. ఆయన ఐక్యతలో మనము సమస్తాన్ని మనం పొందుకోవచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. మరణం ఎంత భయంకరమైన, చిన్న జ్వరం వస్తే గడగడ ఉనికిపోతుంది. ఎందుకు? వారం రోజులు పోతలేదు. వారం రోజులు మందులు అవి ఎన్ని వేసుకున్నా కూడా ఎంత భయాలు, ఎంత భయాలు. కానీ దేవుడు ఏమంటాడు? మరణం కొట్టివేయబడ్డది, మరణమే లేదు అసలు. నూతన జీవితంలో నూతన స్వభావాలుగా నూతన క్రియలు మీరు చెయ్యాలి. నూతన క్రియలతో మన జీవితాలు కట్టుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ ఏమనగా మనము ఏమంటుండో, మనం ఇకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావమును దాచిపెట్టుకుందాం కదా. అన్ని అలవాట్లు అట్లే పెట్టుకుందాం. ఏమంటుండు ఇక్కడ? అన్ని అలవాట్లు మీరు అట్లే పెట్టుకోండి, ఏ ఒక్కటి కూడా తీయొద్దు కదా. మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేసి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశాడంట? సిలువ వేయబడినని ఎరుగుదుము. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు గనక మనకు తీర్పు లేదు. హల్లెలూయా కదా. మన పాప తీర్పు ఎవరి మీద పడ్డది? క్రీస్తు మీద పడ్డది. మనకి తీర్పు ఎక్కడ కూడా లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ స్వభావం మనం ధరించుకోవాలి? చనిపోయిన వాడు పాప విముక్తుడై ఉన్నాడట. మన పాపాన్ని విముక్తి అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తులో మన జీవితాలు ఎంత చక్కగా ఆయన తీర్చిదిద్ది. ఎనిమిదవ వచనం చూద్దాం. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల, అరే మనం చచ్చిపోయినాక ఎట్లా బతుకుతాం కదా? మనకు ఒక ఆలోచన వస్తుంది, చచ్చిపోయినాం కదా మరి ఎట్లా బ్రతుకుతాము? మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇంకను చనిపోడనియు మరణమునకు ఇంకను ఆయన మీద ప్రభుత్వం లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జీవంలో మనం ఉన్నాం. ఏ మరణం మన మీద ప్రభుత్వం చేయదు, ఏ దుష్టుడి అధికారం మన మీద ప్రభుత్వం చేయదు. ఎక్కడ మనం చూసినా, ఏ దాన్ని చూసినా మనం ఏం చేయాలా? నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వేటితో సహా వెళ్ళిపోమంటాం, భయం చేయాలా. ఆ శక్తి దేవుడు మనకి ఇచ్చిండు. శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చిండట. దేవుడికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఏదైనా మనము మరణాన్ని ముందు బంధించాలి.
యేసయ్యా నా సమయం కాకముందు తీసుకుపోవద్దు. ఏం చెప్పాలి? సమయం కాకముందు తీసుకుపోవద్దు అంతే. నా సమయం అయిన తర్వాత యాకోబులాగా నేనే వస్తా కదా. దేవునికి స్తోత్రం. అది మనం కన్ఫర్మ్. యాకోబులాగా మనం అప్పటిదాకా అయితే అప్పటిదాకా, లేదు నేను తొందరగా వస్తాను, నా పని అయిపోయిందంటే తొందరగా అంటే మన ఇష్టం. నూట ఎనభై ఐదు, నూట డెబ్బై ఐదు ఎప్పటిదాకానైనా. అబ్రామ్ లాగా ఉందామంటే డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు. ఇసాక్ లాగా ఉందామంటే నూట ఎనభై. లేదు నేను యాకోబు లాగానే ఉంటా అంటే మీ ఇష్టం, ఎట్లయినా పర్వాలేదు. దేవునికి మహిమ కలుగు. మరణం ఆయన బంధించేసిండు. మనము అకస్మాత్తుగా ఎక్కడ కూడా మరణించడానికి ఎవరికి అధికారం దేవుడు ఇవ్వలేదు. మనము అది ఒక పాయింట్ గా తీసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాత రోత జీవితాన్ని మనం ఏం చేయాలా? డస్ట్బిన్ లో వేయాలి, వేయాలి మనం. దేవునికి మహిమ కలుగును గాక. అది మన జీవితాలలో పని చేయొద్దు. నూతన క్రియలు, నూతన స్వభావంతో క్రీస్తులో మనము పని చేయాలా. తండ్రి యేసయ్యా వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరణం దురాత్మని మా పాదాల కింద ఉంచి ప్రభా తండ్రి, నీ అధికమైన కృప చేత తండ్రి మేమందరం కూడా నీ అపరిమితమైన కృపను పొందుకునేటట్టు, అయ్యో దేవా నీ కృప విస్తరించినట్లు మేము పాపంలో ఉండాలా? పాపం ఉండడానికి ఎక్కడ పరి పరిష్కారమే లేదు నా తండ్రి. పాపానికి ఎక్కడ నా తండ్రి చోటు లేదు నా తండ్రి. దుష్టుడు నా తండ్రి నీ బిడ్డలను ముట్టకుండా పాపపు మరణాలు కొట్టివేయండి ప్రభా తండ్రి. నీ మహిమతో నింపండి ప్రభా. అద్భుత కార్యాలు దయచేయండి. ఆరోగ్యంతో నింపండి, బలంతో నింపండి, సాక్షులుగా నింపండి తండ్రి. నీ దయా సంకల్పం చొప్పున నడిపించండి తండ్రి. యేసుక్రీస్తు నామంలో నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కృపను అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.